ఈరోజు మనం ప్రకాశం జిల్లాలోని తర్లుపాడు మండలం సూర్యపల్లి గ్రామం దగ్గర ఉన్నాం. శ్రీనివాస్ అనే రైతుతో ఇక్కడ ఆయన ఆకుకూరలు పండిస్తున్నాడు. దాంట్లో లాభ నష్టాలు ఆయన మాటలు తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. శ్రీనివాస్ గారు చెప్పండి, ఇప్పుడు మీరు ఎన్ని రకాల ఆకుకూరలు వేశారు?
నా 5-6 రకాలు వేస్తాం సార్.
ఇప్పుడు ఏమేమి వేశారు?
తోటకూర, గోంగూర, మెంతికూర, పుదీనా, తోటకూర, పాలకూర, సుక్కకూర, గోంగూర దొరికేస్తాం.
అంటే ఎన్ని సంవత్సరాల నుంచి మీరు సాగు చేస్తున్నారు?
మేము కనీసం 10-20 సంవత్సరాలు అయింది.
20 సంవత్సరాల నుంచి ఆకుకూర వేస్తున్నారు.
మిర్చి వేస్తాము, ఆకుకూరలు వేసుకుంటా దాన్ని పండిస్తాం.
మిర్చి అంటే ఎన్ని సంవత్సరాల నుంచి వేస్తున్నారు మిర్చి?
మేము 10 సంవత్సరాలు చేసినాం, ఈ సంవత్సరం మానుకున్నాం.
10 సంవత్సరాల నుంచి మిర్చి అంటే ఆకుకూరలు వేస్తున్నారు, మిర్చి కూడా వేస్తున్నారు.
మిర్చి రాస్తాం, రెండు వేస్తాం.
మరి ఈ సంవత్సరం ఎందుకు వేయలేదు మిర్చి?
ఏం లాస్ వచ్చినాయి, అప్పులు బోర్డు తట్టుకోలేక ఏదన్నా వేసుకుంటే ఇంక ఇంట్లోనే గడుస్తుంటుంది అని పెట్టినాం.
అంటే అది మిర్చి ఎందువల్ల, అంటే ఇప్పుడు ఎన్ని ఎకరాలు వేసేవారు?
ఇదే దోమ మొత్తం 4 ఎకరాలు సార్, ఇది మొత్తం ప్లాట్.
ఈ మొత్తం మిర్చి వేసేవాళ్ళు. అంటే ఆకుకూరలు ఒక సైడు, మిర్చి ఒక సైడు. అంటే ఎకరాకి ఎంత ఖర్చు అవుతుంది మిర్చికి?
మిర్చి కానీ 1.5 లక్షలు వస్తుంది సార్ మాకు మొత్తం.
లాస్ అంటే ఎంత లాస్ వస్తుంది?
లాస్ అంటే ఏముంది, 4 క్వింటాలు 3 క్వింటాలు అవుతుంది ఎకరా వేసేలేక. ఆడికి వచ్చేలేక రేట్లు ఉండవు ముందు మెయిన్.
అంటే ఇప్పుడు ఎకరాకి ఎంత పెట్టుబడి పెడుతున్నారు దానికి?
1.5 లక్షలు అయితే సారు.
1.5 లక్షలు పెట్టుబడి పెడుతున్నారు. ఆదాయం వచ్చేసరికి మీరు
ఆదాయం వచ్చేలేక సగానికి సగం కూడా
అంటే 1.5 లక్షలు అంటే 75,000 కూడా రావట్లేదు మీకు.
రావట్లే.
ఎందువల్ల అలా నష్టం ఎందుకు వస్తుంది అది?
ఇక నల్లి దోమ పట్టేది, ఇక పోతాం పిండిని మొత్తం తినేస్తుంది, ఇంకా ఏముంచదు. ఇంకా దానివల్ల కుచ్చు వస్తుంది, కుచ్చు దానివల్ల పంట రాదు.
ఓకే. అంటే ఇప్పుడు కూలీలు అన్నీ ఇప్పుడు మందులకు కానీ కూలీలు కానీ మొత్తం పోయినా కూడా మీకు అసలు దాని మీద ఎలాంటి ఆదాయం ఏం లేదు.
ఏంటంటే మా కూలి ఏమి ఉండట్లే. సరే, ఇప్పుడు మొత్తం 4 ఎకరాలు వేసినాం.
అంటే ఎన్ని ఎకరాలు వేశారు మొత్తం అప్పటికి?
4 ఎకరాలు అయితే ఏం లేదు.
ఎంత అప్పు అయింది ఇప్పటికి?
ఇప్పుడు 6 లక్షలు చిల్లర అయింది.
అంటే ఒక సంవత్సరానికా? అంటే
4 ఎకరాల మీద
అంటే ఇప్పుడు 10 సంవత్సరాలు చేస్తుంటే అదే పరిస్థితి ఉంది, నష్టంలోనే ఉంది, ఆదాయం ఏ సంవత్సరం కూడా రాలేదు.
అదే పరిస్థితి, నష్టంలో ఉంది, ఆదాయం ఏం లేదు.
ఓకే.
ఎందుకని మానుకొని ఇంకా ఆకుకూరలు పెట్టుకున్నాం. ఉంటే ఉంటుంది బీడు, బీడకుండా చెట్లు పడకుండా దున్నేసుకుంటే ఆకుకూరలు పోసుకుంటే సరిపోద్ది.
అంటే ఈ మొత్తం ఇప్పుడు ఆకుకూరలు వేయాలనుకుంటున్నారా? ఇంతవరకేనా?
ఈ స్టెప్ పోదు సార్, ఈ స్టెప్ పోయేలకి ఈ స్టెప్ అయిపోద్ది.
ఇది కూడా మీదేనా? ఓకే.
అంటే కౌలుకు తీసుకున్నాను నేను మొత్తం. ఈ ఒక్క బిల్లే నాది సొంతం, నేను మొత్తం కౌలుకు తీసుకున్నాను.
ఈ 4 ఎకరాల కౌలుకే. అంటే ఇప్పుడు ఆకుకూరల మీద అంత పెట్టుబడి ఉండదా?
అంత పెట్టుబడి ఎందుకుంటుంది సార్? ఇప్పుడు ఒక కాయ పోయింది అనుకో, ఏ 400 500 లాస్ పోతాం. ఇంక ఈసారి పోసినప్పుడైనా ఆ 400 కవర్ అవుతుంది.
అంటే ఎంత పెట్టుబడి ఒక కయ్యకి ఎంత పెట్టుబడి అవుతుంది?
పెట్టుబడి ఏం లేదు. ఇప్పుడు 4 కేజీలు తెచ్చినాం అనుకో, 500 విత్తనాలు, దానికి ఒక 200 అదనంగా వస్తుంది ఖర్చు. 600 వేసుకున్నా కానీ 400 మనకు చూపిస్తుంది.
అంటే ఎట్లా మనకి నెల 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 కంటిన్యూగా వస్తుంటుందా? రోజు ఏ రోజు ఆ రోజేనా ఎట్లా?
స్టెప్పులు స్టెప్పులు పోసుకో, ఏ రోజు ఆ రోజే సార్. మనకు మనం పోయి పీక్కుని పోయటం, ఆడ అమ్ముకోవటం, రావటం. ఇంకా ఆ అమ్మాయి ఉంటుంది.
అప్పుడు ఎంత దాని మీద ఆదాయం ఎంత ఉంటుంది?
రోజుకి 1000 రూపాయలు వస్తుంది సార్, ఇద్దరు కూలి వస్తుంది.
ఏంది ఒక కయ్యలోనా?
అవి కాసిన అవి కాసిన పీక్కుంటాం, ఒక్కటే కాయ బీక ఏదైనా అవి కాసిన అవి కాసిన పీక్కుంటాం. 4 రకాలు ఉంటే అనుకో, 4 రకాలు నాకు కాసిన పీక్కుంటాం. 4 50ల, 4 30ల, ఇవాళ పోద్దా పోదా అనే ఊపుని బట్టి పీక్కుంటూ వెళ్ళిపోతాం.
మీరే మార్కెట్కి తీసుకెళ్తారు?
మేము మార్కెట్ తీసుకుంటాం, మా ఆడవాళ్ళు అమ్ముతుంటుంది. నేను ఇక్కడ వేసుకుంటా, నీళ్ళు వేసుకుంటా. ఇంట్లో
అంటే రోజుకి మీద మీరు క్యాలిక్యులేషన్ చేసుకున్నా కూడా ఖర్చులు కూడా ఒక 1000 రూపాయలు ఉంటాయి.
ఖర్చులు కూడా 1000 రూపాయలు ఉంటాయి.
నెల మీద 30,000. అంటే సంవత్సరం పొడవునా ఇది ఆకుకూరలు నడుస్తూనే ఉంటుందా మీకు?
పోతూనే ఉంటాయి సార్. ఇంకా వానలే వరద లేదు. వాన వచ్చినాయంటే పోతాయి. ఇప్పుడు వాన పోసినాము, ఈ కాయ దానికి పోసినాము, విత్తనాలు మొత్తం తెస్తే 1,00,000 రూపాయలు పోయినాయి. ఇంకా ఆ లాస్ అనేది ఇప్పటికి లేదు. ఈ ఏడు తప్పక ఆకుకూర మీద లాస్ ఇప్పటికి లేదు.
ఒకవేళ వచ్చిన 400-500తోనే పోతుంది. ఇట్లా మిర్చిలో లాగా లక్షలు లక్షలు పెట్టుబడి ఇది అదేం లేదు.
400-500 పోతుంది, రాదు రాదు. ఇప్పుడు అది పోసినాం సార్, ఒక 20,000 విత్తనాలు అయినాయి.
ఓకే.
పోతే ఇంకా 20,000తో పోతాయి. ఇంకొకసారి పోసుకున్నాం అనుకో, మన కూలి పోయినా కానీ, కూలికి లేదనుకున్నా తెచ్చుకొని అమ్ముకున్నా కానీ ఆ లాస్ బూడ్చుకుంటాం.
అక్కడక్కడ బ్యాలెన్స్ అయిపోతుంది, నష్టమైతే రాదు.
బ్యాలెన్స్ అయిపోద్ది, నష్టమైతే రాదు. దీంట్లో అయితే ఆకుకూర అనేది నష్టమైతే రాదు. ఇప్పుడు ఇది గడ్డి పట్టింది కదా సార్, అడవి అయినా కానీ మొత్తం అడవి అయినా కానీ గడ్డి అది పీక్కుంటాం, అది కూర వరకు.
ఓకే. గడ్డి పెట్టినా దానికి ఇబ్బంది ఏం లేదు.
ఇబ్బంది ఏం లేదు. పీకే గడ్డి పెట్టినా కానీ మామూలుగా ఉన్నా కానీ ఇట్లా ఇట్లా ఉంటుంది సార్ చేలో, మాకు గడ్డే ఉండదు, ఇట్లా ఉంటుంది మొత్తం.
మిర్చికి అయితే గడ్డి పెట్టిందంటే ఖచ్చితంగా మళ్ళీ దాన్ని
మొక్క పడదంటే చాలు, నలుగురు ఐదుగురు పెట్టం, పీకేయటం, గడ్డి ఉండదు.
దానివల్ల ఎక్స్పెండిచర్స్ ఎక్కువ అవుతాయి, ఖర్చులు. ఓకే.
దానివల్ల తక్కువ అవుతాయి.
దీంట్లో అయితే ఇట్లా గడ్డి ఉన్నా కూడా మీకు ఇబ్బంది లేదు.
దీంట్లో గడ్డి ఉన్నా ఏం కాదు. కూలీలు ఎవరు కదా సార్, మళ్ళీ కాకపోతే అలా టాటర్ కూలీలు, మన విత్తనాల కూలీలు. ఎకరాకు 6,000 వస్తుంది సార్ దున్నటం.
దేనికి, మిర్చికా దేనికా?
దీనికి మామూలు దున్నక టాటర్ ఇప్పుడు అది ఎకరా దున్నాలంటే 2,000 ఇవ్వాలి.
ఆకుకూరలు.
గొర్రు గుంటగా దున్నలేక మొత్తం అదనం వేసుకొని ఒక 10,000 వస్తాయి. ఆ 10,000 దీంట్లో పోయినా కానీ మేము ఏదో ఒక నెలకు 5,000 6,000 మిగిలేసుకుంటాం.
ఓకే. అంటే దీనికి దున్నాల్సిన అవసరం లేదా ఇట్లా కయ్యాలు చేయడానికి కానీ దీనికి?
దీన్ని కయాలు చేసుకోవచ్చు సార్, చేసుకోవచ్చు, మామూలుగా చేసుకోవచ్చు. ఏదో వర్షం పడుతుందని చల్లేసినాం, వర్షం పడలే, అందుకని కట్టుకుంటే ఒక తడి కట్టినాం అనుకో పీకటానికి వస్తుంది.
ఓకే. అంటే ఎన్ని నెలలకు వస్తుంది మీకు ఇది?
ఇది నెల పడుతుంది సార్ గోంగూర.
అంటే కోతకు రావడానికి?
మెంతికూర బాగా బాగా సారం ఉంటే 20 రోజులకు వస్తుంది మెంతికూర. కొత్తిమీర కానీ గోంగూర కానీ తోటకూర కానీ నెల పడుతుంది.
అంటే మరి ఎట్లా మీకు డైలీ ఇన్కమ్ అంటే ఇది వచ్చేసరికి నెల పడుతుంది కదా?
ఇప్పుడు ఇది నెల పడుతుంది అసలు. ఇది ఆ నుంచి ఈ ఐటమ్ ఒకసారి పోసాను సార్, ఇది వీక్కునే లేక ఇంకా అది వస్తుంది.
స్టెప్ బై స్టెప్ వస్తుంది అన్నమాట.
ఇది పోయి పీక్కునేలాగా అది వస్తుంది. అది వచ్చేలాగా దీన్ని పోసి పెడతాం. అది పీకుడికి వచ్చింది కదా సార్, అది ఆ చెట్టు కానీ సగం పోస్తాం. దున్నిచ్చేది మొత్తం దున్నిస్తాము, సగానికి దున్నిచ్చేది ఇంకా కాయలు చేసుకుని అంతవరకు పోసుకుంటాం. ఇది అయిపోయేలాగా అది వస్తుంది.
ఓకే.
అట్లా పోస్తాం స్టెప్ స్టెప్
అట్లా ఈ 4 ఎకరాలు కూడా step by step
step step step by పోసుకోవటం. అప్పుడు మళ్ళీ ఈ సంవత్సరం మధ్యలో అది దున్నిచ్చి పెట్టి కూడా అది మగ్గుతుంటుంది.
ఓకే.
అది సార్.
అట్లా ఇబ్బంది లేకుండా, దానంత పెట్టుబడి లేకుండా, నష్టం లేకుండా ఏదో నడుస్తాం.
అట్లా ఇబ్బంది లేకుండా, అదంత పెట్టుబడి
నెలకు ఒక 30,000 40,000 వస్తాయి.
20,000 40,000 రాలేదు సార్. అన్ని ఖర్చులు ఉండగా ఇంట్లో ఖర్చులు, బొచ్చు ఖర్చులు, అవి దున్నకాలు బొన్నకాలు అవన్నీ ఏదైనా 10,000 15,000 అట్లా.
మరి దానంత నష్టం లేకుండా సంవత్సరం పొడవునా ఇంకా
నష్టం అనేది రాదు సార్. నష్టం అనేది దీని మీద రాదు. ఏడు ఏడు వానలు నెల రోజులు పడ్డాయి కాబట్టి పోయినాయి కానీ లేకపోతే నా నష్టమేం రాదు. కూలీనే వస్తుంది. అమ్మాయికి 200, నాకు 400 కూలీ వస్తుంది. ఒకరి కాడి కూలీ పోవాల్సిన అంత అవసరం లేదు.
ఓకే.
మన ఇష్టం వచ్చినప్పుడు పీక్కోవచ్చు, మన ఇష్టం వచ్చినప్పుడు పోవచ్చు.
ఓకే.